యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ త్రీ సెవెన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ప్రభుజీతో మాట్లాడి ఆధ్యాత్మిక పరంగా ఎన్నో మంచి మంచి విషయాలు తెలుసుకుందాము మనకు ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు మనం చేసుకున్న ఈ జన్మలో చేసుకున్న పాప పుణ్యాల యొక్క ఫలితమే మనం మరొక జన్మలో అనుభవించే ప్రతి ఒక్కటి కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పి నిజంగా ఎంతవరకు ఆధారపడి ఉంటుంది ఇదంతా నిజమైన ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అని అంటే ఎటువంటి మనం నియమాలు పాటించాల్సి ఉంటుంది ఆధ్యాత్మిక మార్గం వైపు కనుక మనం వెళ్తే ఈ కర్మ ఫలాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుందా ఇలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం నమస్కారం ప్రభుజీ నమస్కారం అండి హరే కృష్ణ హరే కృష్ణ ప్రభుజీ ప్రభుజీ కలియుగంలో ఇప్పుడు మనకు ధర్మం అనేది ఒకే పాదం పైన నడుస్తుంది ఆల్రెడీ అంత అధార్ అధర్మమే నడుస్తోంది అని చెప్పి జరిగే అరాచకాలు ఘోరాలు చాలా చాలా చూస్తున్నాం మరి ప్రస్తుతమే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుంది ఇంకా మనకి నిజంగా చెప్పాలంటే ఇది సంధికాలము అని అంటారు యుగానికి కలియుగానికి ఐదు నుంచి పదివేల సంవత్సరాలు సంధికాలం అంటే ఇట్ ఇస్ జస్ట్ ట్రైలర్ ట్రైలర్ ఇంకా సినిమా ఉంది ముందు ముందు కాబట్టి ఇప్పుడు కానీ ఉంది ఈ ట్రైలర్ ఇక్కడ ఉంది అమ్మో కలియుగం ఇలా పెరిగిపోయింది ఇలా పెరిగిపోయింది భక్తి చేయలేము అని ఇప్పుడే అనుకుంటే ముందు వెళ్ళేది ఇంకా చేయలేం అందుకే మేము అందరికి చెప్పేది ఏంటంటే ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుంది కాబట్టి ఈ జన్మని వదిలేసుకోకండి ఈ జన్మ వదిలేసుకొని మళ్ళీ మనం పుట్టామనుకోండి అప్పుడు ఎవ్వరు ఐ ఐ డ్రీమ్స్ టీవీలో భగవంతుడి గురించి చెప్పేవాడు ఉండడం అనమాట వాళ్ళే ఉంటారు కాబట్టి మనకి ఇప్పుడు కలియుగంలో స్టార్టింగ్ ప్రభావం ఇంత కాబట్టి మీకు అందుకోసమే మనం జాగ్రత్తగా అందుకే మనం అంటాం కదా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని అందుకే ఈ జన్మలోనే ఎంత వీలైతే అంత ఆధ్యాత్మిక మార్గంలోకి మనం వచ్చి భౌతికత ఎన్నో జన్మలు మనం భౌతిక సంసారం చేసేసామండి దాన్ని పక్కన పెట్టి ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి అని ఎందుకు చెప్తున్నాము అని అంటే ఇది ఇంకా స్టార్టింగ్ టైమే ఇలా ఉంది ఇంకా ముందు మెదా ఎలా ఉంటుందో ఆలోచన చేయండి కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ధర్మ మార్గంలో ముందుకెళ్ళాలి ఈ సమయంలో మనకున్న అదృష్టం ఏంటో తెలుసా అండి ఇంతమంది యొక్క ఆధ్యాత్మిక తత్వ మధ్యలో మనం ఉన్న ఇంకా మనం హరినామ సంకీర్తన జరుగుతుంది యజ్ఞాలు జరుగుతున్నాయి ఆలయాలు ఉన్నాయి జనాలు వస్తున్నారు ఆలయానికి వ్రతాలు పూజలు అన్ని జరుగుతుంది ఇంకా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే ఇవన్నీ తగ్గిపోతాయి అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి అందుకనే ప్రతిసారి కూడా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి వెళ్ళాలి పుణ్యాలు చేసుకోవాలని చెప్తుంటారు ప్రభుజీ ప్రభుజీ భగవంతుడు సర్వత్రా ఉన్నాడు ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు ఎక్కడ చూసినా భగవంతుడు ఉన్నాడు భగవంతుడు లేని ఒక ప్లేస్ అనేది లేదు అంటుంటారు కదా మరి భగవంతుడు అంతటా ఉన్నప్పుడు ఎందుకు ప్రత్యేకంగా ఆలయాలకి గుళ్ళోకి వెళ్ళి భగవంతుడిని దర్శనం చేసుకోవాలంటారు గాలి అంతటా ఉంది కదండి కానీ మన కార్లో లో టైర్లో పంచర్ అయింది అనుకోండి మనం పంచర్ షాప్కి వెళ్ళి అక్కడ ఎందుకు గాలి కొట్టించుకుంటాం గాలి అంతటా ఉంది గాలి కొట్టించుకుంటారా మీరు ఎప్పుడైనా వెహికల్ లో ఇక్కడ నుంచి గాలి పట్టుకొని లోపలికి పంపించొచ్చు కదా కదా ఎందుకు సాధ్యపడదు భగవంతుడు కూడా అంతటా ఉన్నాడు గాలి షాప్ లో ఎలా అయితే ఎయిర్ గా ఒక దగ్గర ఉంటుంది కాబట్టి అది ఈజీగా మనం పెనిట్రేట్ అవుతుంది భగవంతుడు సర్వత్రా ఉన్న ఆ తత్వము ఆలయ విగ్రహం రూపంలో ఒక కాన్సన్ట్రేటింగ్ గా స్వామి స్వయంగా ఆ రూపంలో అక్కడ కొలువై ఉన్నారు ఈజీగా అక్సెసబుల్ మనకి దేవాలయంలో భగవంతుడు ఎలా అయితే ఇప్పుడు ఇప్పుడు హైడ్రోజన్ ఉంది ఆక్సిజన్ ఉంది ఇప్పుడు మనకి నీళ్లు నాకు ఇప్పుడు దాహం వేస్తుంది అనుకోండి ఓ ఆక్సిజన్ హైడ్రోజన్ రెండు కలిపి ఇప్పుడు నీళ్లు తెసి నోట్లో పోసుకున్నాను అనుకోండి అవుతుందా ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాని సంప్రోక్షణ చేసుకొని దాని తర్వాత స్వీకరిస్తే గానీ నాకు దాహం తీరుతుంది అలానే భగవంతుడు అంతటా ఉన్నాడు సర్వత్రా ఉన్నాడు అది భగవంతుడు చెప్పింది భగవంతుడి తత్వమే సర్వత్రా ఉన్నాడు మీరు సర్వత్రా ఉన్నాడు అని నమ్ముతున్నప్పుడు ఆలయంలో విగ్రహంలో కూడా ఉన్నాడు కదా ఆలయంలో విగ్రహంలో భగవంతుడిని పర్సీవ్ చేయటం చాలా ఈజీ చాలా సులభం అందుకోసం మనం ఆలయానికి వెళ్ళి ఎప్పుడైతే ఆ స్వామి యొక్క రూపాన్ని ఆ స్వామి యొక్క ఆ దర్శనాన్ని స్వామి యొక్క సేవలను మనం ఆస్వాదన చేస్తాము ఇప్పుడు కనిపించేదే చూడలేకపోతే కనిపించేదే ఆస్వాదించకపోతే కనిపించని ఏం చూస్తామండి సాధ్యపడదు ఇప్పుడు జనాలకి మూర్తి భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్ని దూషిస్తున్నారు భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్ని ఇది చేస్తున్నారు భగవంతునే దూషిస్తున్నారు కొన్ని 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 ప్రోగ్రాంలు మేము ఎప్పుడైనా ఇంటర్నెట్ లో చూస్తే మాకు ఆశ్చర్యం వేస్తుంది పెద్ద పెద్ద వాళ్ళు అసలు మన ఉండే దేవీ దేవతలను కూడా నిందిస్తూ వాటిపైన వెటకారంగా మాట్లాడుతూ అది ఎంత మహాపాపమో తెలుసా మీకు అది కాబట్టి సరైన తత్వం తెలియకపోతే వాళ్ళు మీకు విషయం తెలుసా భగవంతుడు సాక్షాత్గా మన ముందుకు వచ్చిన ఎవడో నాటకం వేసుకొని వచ్చాడు వేషం వేసుకొని వచ్చాడు అనుకుంటాడు భగవంతుడిని చూడ్డానికి భగవంతుడి యొక్క కృప ఉండాలండి లేకపోతే పర్సీవ్ చేసుకోలేదు నిజంగా అంతట అదృష్టం దక్కుతుందంటారా ప్రభుజీ నిజంగా బ్రహ్మాండంగా ఎవరైతే వినయంతో గర్వం లేకుండా శాస్త్రం పైన ఆచార్యులపైన భక్తులపైన నమ్మకం పెడతారో అటువంటి వాడికి భగవద్ దర్శనం అయ్యి తీరుతుంది కానీ ఎవరైతే గర్వంతో అహంకారంతో నేనే పోటుగాని అని అనుకొని అందరిని నిందిస్తున్నారో అటువంటి వాడికి ఎన్నటికీ భగవద్ దర్శనం కాదు మహాపాపం చుట్టుకుంటా కాబట్టి మనం ఏదో మైక్ ఇచ్చాం కదా కెమెరా ఉంది కదా అని మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్లస్ ఇంకో విషయం చెప్తాను ఎవరిని ఏమడి తెలుసుకోవాలి అనే విషయం కూడా మనకు తెలుసుంటారు ఇప్పుడు చూడండి మేము మీ దగ్గరకు వచ్చి ఒక న్యూక్లియర్ రియాక్టర్ ఎలా ఆఫ్ చేయాలి అని అడిగాను అనుకోండి మీరు ఏం చెప్తారు ఎవరైతే న్యూక్లియర్ సైంటిస్ట్ ఉందో ఆయన అడగండి అని మనం వెళ్ళి ఆధ్యాత్మికత గురించి ఎవరెవరినో కూర్చోబెట్టి అడిగేసాం అనుకోండి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానాలు అలానే ఉంటాయి భగవంతుడి గురించి తెలుసుకోవాలి అని అంటే భాగవతోత్తము అడగాలి కాబట్టి ఎవరైతే ఆ విషయం గురించి నేర్చుకున్నారో చదువుకున్నారో అటువంటి వ్యక్తిని మనం ఆశ్రయించడం ఫస్ట్ ప్లస్ వ్యక్తి కూడా మనకి పరిజ్ఞానం ఉన్నంత వరకే ఆన్సర్ చెప్పాలి దాని ప్రకారంగానే మాట్లాడితే అప్పుడు ఆయన మర్యాద అనేది కూడా ఉంటుంది కాబట్టి అది చాలా ముఖ్యమైన తత్వం ఆధ్యాత్మికతలో తెలిసిన విషయాలు వినయంగా ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో భగవంతుడు కనిపించి తీరుతాడు దాంట్లో ఎటువంటి సందేహం ఎవరో కోటికి నేను అనుకుంటా ప్రభుజీ కలియుగంలో కృష్ణుడు భగవద్గీతలో ఏమని చెప్పారు తెలుసా మనుష్యానాం సహస్రేషు అంటే లక్ష మందిలో ఒక్కడు భగవంతుడే తెలుసుకుంటారు వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ చాలా చాలా దుర్లభం భగవంతుడే అంతటా ఉన్న తత్వము అని తెలుసుకునేవాడు అని పాపం కృష్ణుడికి ఆ ఎక్స్పెక్టేషన్ ఉందంటే అది కదండి కృష్ణుడి ఎక్స్పెక్టేషన్ సమహాత్మ సుదుర్లభ బహునాం చాలా చాలా జన్మలు ఎత్తి ఎత్తి సంసారంలో అనుభవించి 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 తర్వాత తెలుస్తుందట అటువంటి వ్యక్తికి అయ్యా కృష్ణుడే సర్వత్వము అటువంటి వ్యక్తి చాలా దుర్లభమైన మహాత్ముడు అని కృష్ణుడు చెప్పాడు భగవద్గీత కాబట్టి అంత ఈజీ కాదండి ప్రకృతి గురించి అర్థం చేసుకోవడం కానీ ఎవరికైతే వినయం ఉంటుందో విశ్వాసం ఉంటుందో వాడు అర్థం చేసుకోవచ్చు ఇది సీక్రెట్ ఓకే సీక్రెట్ ఇస్ వినయం అండ్ విశ్వాసం ఇప్పుడు రివీల్ అయిపోయింది సీక్రెట్ ఓకే ప్రభుజీ ధ్యానం చేస్తే చాలా మంచిదని అంటుంటారు నిజంగా ధ్యానం చేస్తే అంత మంచిదా ఎందుకు చేయాలి అసలు ధ్యానం మనకి మనసుని నిగ్రహించడం ఇప్పుడు మనసు ఏం చేస్తుంది అంటండి వాయోరివ సుదుష్కరమ్మని భగవద్గీతలో అర్జునుడు కృష్ణుడికి చెప్తారు మనసుని నిగ్రహించడం అనేది చాలా కష్టమైన విషయం ఇప్పుడు చూడండి ఒక్క నిమిషంలో మన ఇద్దరం మాట్లాడుకుంటున్నట్టే ఉంటుంది కానీ మనసు అలా రౌండ్ తిప్పేసి వచ్చేస్తుంది అనమాట కరెక్ట్ మేము మాట్లాడే లోపల అన్ని ప్రదేశాలు వెళ్ళిపోయి నెక్స్ట్ ఏంటి ఎల్లుండేంటి పోయిన సంవత్సరం ఏంటి వచ్చే సంవత్సరం ఏంటి అన్ని తిరిగి వచ్చేస్తుంది అంతే అంత కెపాసిటీ మనసుకుంది మనసుని నిగ్రహించడం అనేది ఎందుకు ఒక పిల్లవాడు అల్లరి చేస్తున్నాడు అనుకుంటే అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు ఏడుస్తున్నాడు అంటే అమ్మ ఏం చేస్తుంది ఒక బొమ్మ తెచ్చి చేతిలో పడుతుంది ఎప్పుడైతే బొమ్మ పట్టుకుంటాడో దాంతో ఆడుకుంటూ కూర్చుంటాడు అలా మన మనసు యొక్క తత్వం ఏంటి అంటే ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా దీని గురించి ఆలోచించ అక్కర్లేని లేని విషయాలని నెత్తిపైన తెచ్చుకొని ఇది నా కష్టాలు ఇది నేనే ఉద్ధరించాల్సింది అని అనవసరమైన విషయాలన్నీ మన మనసు మన పైన వేసుకుంటుంది దీన్ని ఎలా ఆపటం అంటే ఒక చిన్న పిల్లవాడికి ఎలా అయితే మనస్తత్వమో మనసు కూడా అదే మనస్తత్వం కాబట్టి మనసుకు ఒకటి ఇవ్వాలి మీకు ఒక విషయం చెప్తా ఒక పిల్లవాడు తపస్సు చేశాడనమాట ఒక యోగి వచ్చాడు ఆ మార్గంలో వెళ్తూ ఉంటే ఆ యోగి అన్నారు అయ్యా నేను ఇంత తపస్సు చేశాను కదా నాకు ఏదో ఒకటి వరంగా ఇవ్వు అని అంటే ఆ యోగి సరే అయ్యా తదాస్తు నువ్వు ఏం అడిగినా ఇస్తాను నాకు ఒక జీని కావాలి అన్నాడు జీని అంటే ఒక ఆత్మ లాంటిది అనమాట అంటే మనం ఏం చెప్పినా చేసేది అనమాట అయితే ఈయన ఏం చెప్పాడంటే ఈ జీనిని ఇస్తాను కానీ ఒక రూల్ ఉంది దీనికి ఎప్పుడైతే నువ్వు దీనికి పని చెప్పవో అప్పుడు నేను చంపేస్తుంది అదే చంపేస్తుంది అదే చంపేస్తుంది దీనికి ఎప్పుడు పని చెప్పు అని చెప్తాడు సరే అని ఇంటికి తీసుకెళ్తాడు ఇంటికి తీసుకెళ్ళంగానే చూస్తాడు ఓ ఇల్లంతా గలీజ్ గలీజ్ గా ఉంది ఇల్లు శుభ్రం చేయి ఒక్క నిమిషంలో శుభ్రం చేసేస్తుంది వాసనలు దోమేసే దోమేస్తాడు వంట చేసేసాయి చేసేస్తుంది ఇల్లు కడిగేసాయి కడిగేస్తుంది వరండా క్లీన్ చేసాయి క్లీన్ చేస్తుంది గార్డెనింగ్ చేసాయి చేసేస్తుంది ఇంకేం పని ఉంటుందండి వీడు అవును వీడు పని కోసం ఆలోచిస్తున్నాడు కట్టి తీసింది చంపాడానికి దగ్గరికి వస్తుంది అంటే అరే ఏం చెప్పండి వీడికి పని అంతే సరే ఒక పని చేయి మెట్లు ఎక్కువ కిందికి దిగు అంటారు సరే మెట్లు ఎక్కుతుంది కిందికి దిగుతుంది నేను చెప్పేంత వరకు మెట్లెక్తు కిందికి దిగువాడి మెట్లెక్తు కిందికి మెట్లు ఎక్కుతుంది కిందికి వీడికి ఏమైనా పని గుర్తు వచ్చింది అనుకోండి అప్పుడు ఈ పని చేయమంటాడు ఆ పని అయిపోయినా మెట్లు ఎక్కువ కిందికి దిగు అది పైకి ఎక్కుతుంది కిందికి ఎక్కుతుంది దిగుతుంది కానీ ఆ ప్రేమ అని అంటే మన మనసు కూడా అలాంటిది దాన్ని దేంట్లోనైనా ఎంగేజ్ చేయలేకుండా ఖాళీగా పెట్టామనుకోండి మనల్ని మనల్ని పిండి ఆరేస్తుంది అనమాట కాబట్టి అందుకే ఐడియల్ మైండ్ స్టెవిల్స్ వర్క్ షాప్ అంటారు కాబట్టి మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తాం మంత్ర ధ్యానము అని అంటే మనం మా భక్తి మార్గంలో కృష్ణ భక్తి సాంప్రదాయంలో మేము చేసేది మంత్ర మెడిటేషన్ అంట మంత్ర ధ్యానం అంటే మంత్రం పఠిస్తూ మంత్రం పఠిస్తూ భగవంతుడి ధ్యానం చేయటం మంత్ర అంటే మన త్రాయతే ఇది మంత్ర మనస్సుని సంస్కరించేదే మంత్రము మనస్సుని మంచి మార్గంలో పెట్టేదే మంత్రము మనస్సుని నిగ్రహించేదే మంత్రం అందుకే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని మేము ప్రతిరోజు రెండు గంటల సేపు ధ్యానం చేస్తాం మంత్ర పఠన ఎందుకు అని అంటే ఆ రెండు గంటలు ఇప్పుడు మనం ఫోన్ ఎలా అయితే బ్యాటరీ రీఛార్జ్ అవ్వడానికి ఛార్జింగ్ పెడతామో మన మనసుకి మన శరీరానికి మన ఇంద్రియాలకు ఒక ఛార్జింగ్ పొద్దున్నపుట లేసా చేసేసుకున్నాం అనుకోండి రోజంతా ఇంకా మాకు ఇంకా తిరుగులేనట్టు ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట ఈ రోజు మీతో మాట్లాడేటప్పుడు ఇది నాది ఆరవ ప్రోగ్రామ్ ఎంత ఎనర్జెటిక్ గా ఉన్నాడు ఎలా వచ్చింది ఎనర్జీ అని అంటే ఆ కరెంట్ వైర్ లో కరెంట్ వేలు పెట్టామనుకోండి ఆ కరెంట్ షాక్ తో ఇలా ఇలా ఊగిపోతాం కదా కృష్ణ ఈ సోర్స్ ఆఫ్ పవర్ ఆయనతో మనం కనెక్షన్ పెట్టుకోవటం ఏంటి అంటే ఆయన నామాన్ని జపం చేయటం ఎప్పటివరకైతే ఆ పవర్ కనెక్టెడ్ ఇప్పుడు చూడండి మీరు ఫోన్ కి చార్జింగ్ పెట్టి ఎన్ని రీల్స్ తిప్పినా సరే ఏం అవదు కాబట్టి అలా ఆ పవర్ కనెక్షన్ ఉంచుకోవటమే మంత్ర మనత్రాయతే మంత్ర కాబట్టి జపం సాధన ఇవన్నీ ఉండటం చేత మనస్సు నిగ్రహం అందుకే ఆధ్యాత్మిక మార్గంలో ఈ మంత్ర అనేది అంత ముఖ్యం అనమాట కాబట్టి ఈ హరే కృష్ణ మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇది షోడ సాక్షర నాం కలి కల్మషనాశనం నాతర పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతి అనంటే కలి కల్మషాన్ని కలి అన్నిటికంటే పెద్ద స్థానం ఏంటో తెలుసండి కలి ఉండేది మనసు కాబట్టి ఆ కలి ప్రభావం మొత్తం కూడా బయటికి తీసేస్తుంది ఈ మంత్రానికి అంత శక్తి ఉంది కాబట్టి అందరూ చక్కగా జపం చేయండి మనసుని మంచి మార్గంలో పెట్టండి ప్రభుజీ కొత్తగా ధ్యానం చేయాలనుకునే వాళ్ళు ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక్క దగ్గర ఏకాగ్రత అనేది పెట్టలేకపోతుంటారు రకరకాల ఆలోచనలు ఎన్నో రకాల జరిగినవి జరగబోయే వస్తూనే ఉంటాయి కళ్ళ ముందరికి ఎంత చేద్దామన్నా కుదరదు అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా సాధ్యపడుతుంది మనసు పని ఆలోచించడం మీ పని మన మంత్రాన్ని జపించటం అంతే మనసుని పట్టించుకోవద్దు మంత్రాన్ని జపం అంటే ఏంటో తెలుసా అండి మనం మంత్రాన్ని ఎలా జపించాలి అంటే మన చెవులకి వినపడాలి అనే మంత్రం మనకి వినిపించాలి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మన మంత్రం మనం వింటున్నామా అదే మన ధ్యాస మనసు అక్కడ వెళ్ళండి ఆస్ట్రేలియాకి వెళ్ళనివ్వండి యూకే వెళ్ళనివ్వండి అమెరికాకి వెళ్ళనివ్వండి దాని బాధ పాడి మనం ఎప్పుడైతే ఇలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంత్రాన్ని వింటూ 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 జపిస్తూ ఉంటామో ఇప్పుడు చూడండి పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మ ఏదో కిచెన్ లో బిజీగా ఉంది నాను ఆఫీస్ పని చేసుకుంటున్నాడు కాబట్టి అటు ఇటు ఇటు అటు వెళ్తున్నాను తను ఒకసారి అమ్మ ఏ ఏయ్ అన్నదనుకోండి వాళ్ళు అక్కడ మంత్రం ఏం చేస్తుంది మనసు ఇటు ఇటు అటు ఇటు పరిగెత్తు హరే కృష్ణ అనగానే అయ్యో వీడు ఏం చేస్తున్నాడు గమనిస్తున్నాడా నేను అటు ఇటు పరిగెత్తున్నానని వచ్చి మన దగ్గర ఆ మెల్లమెల్లగా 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 ఆ సాధన వల్ల మనసు మన దగ్గరకు వస్తుంది ఫస్ట్ మనసు గురించి పట్టించుకోకండి మంత్రం పైన ఫోకస్ పెట్టండి మంత్రం ఎప్పుడైతే మనం అధ్యయనం చేస్తున్నామో మనస్సు కూడా మన దగ్గరకు వచ్చి కూర్చుంటుంది చక్కగా మనం చెప్పిన మాట సమయం పడుతుంది ఓపిక అవసరం సమయం చూసుకోవాలంటారా ప్రభుజీ ధ్యానం చేయటానికి సమయం ఏంటంటారు తెల్లవారుజామున సత్వ గుణంలో ఉన్నప్పుడు అన్నిటికంటే బెస్ట్ ఎందుకంటే ఒకసారి టైం ప్రోగ్రెస్ అవుతూ ఉంటే మీకు తెలుసు పిల్లలు స్కూలు ఇంట్లో పనులు వంటలు ఆఫీసులు పరిగెత్తటం అప్పుడు వచ్చి మిమ్మల్ని ప్రశాంతంగా కూర్చొని జపం చేయమంటే మీకు అవుతుందా చెప్పండి అస్సలు కుదరదు కాబట్టి ఇవన్నీ స్టార్ట్ అవ్వక ముందే మనం జపం చేయాలి లేకపోతే మనం చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ లోపల పెట్టు రామ్ రామ్ హరే హరే తొందరగా తొందరగా ఇలా అయిపోతుంది అవునవును కాబట్టి ఎవరు లేవకముందే మనం లేస్తే మన ఆధ్యాత్మిక సాధన నడుస్తుంది లేదంటే ఉపయోగమే లేదు చేసినా వ్యర్థం ఇప్పుడు ఎంత మనము యాక్టివ్ అయిపోయాం అనుకోండి ఈ రోజులో అందరూ యాక్టివ్ గా ఉన్నారనుకోండి మనం కూడా యాక్టివ్ అవ్వాల్సి వస్తుంది ఇప్పుడు రాత్రి పూట వెళ్ళి సాధన చేసుకుంటామంటే అలసిపోతారు కదా ప్రొద్దునంతా మనం పని చేసో చదువుకోనో వెళ్ళి వెనకాలకు వెళ్ళి అప్పుడు జపాలు పట్టుకుంటే ధ్యానంగా చేసేది యోగ నిద్ర కాబట్టి ప్రొద్దున పూట తెల్లవారుజామున త్వరగా పడుకొని త్వరగా లేసి స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకొని కూర్చొని జప అనుష్ఠానం చేయండి అసలు తిరుగులేని శక్తి మీ సొంతమవుతుంది ప్రభుజీ మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మన ఆలోచన విధానం ఆధారపడి ఉంటుంది అంటారు కదా అలా అయితే శాకాహారం భోజనం మాత్రమే తీసుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళు అంత సాత్వికంగా ఉన్నట్టుగా ఏం కనిపించరు కదా మరి ఆహార ప్రభావం ఉన్నట్టు ఎలా సాత్వికమైన ప్రవృత్తి కావాలి అని అంటే సత్వ గుణంలో ఉండాలి అది కేవలం ఆహారం కాదు ఇంకా చాలా ఫ్యాక్టర్స్తో మీకు మీకు ఒక విషయం చెప్తాను ఈ ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువు కూడా సత్వరాజ గుణములలో కేటగరైజ్ చేసి ఉంటుంది అనమాట కేవలం శాకాహారం తిని గీజే సౌండ్ డిమ్ ఢిమ్ అని గీజే సౌండ్ విన్నాడు అనుకోండి వాడు సత్వగుణంలో ఉన్నవాడు కాదు కాబట్టి సత్వము అని అంటే ఒక ఎంటైర్ సిస్టమ్ ఆఫ్ సత్వ సత్వగుణంలో ఉండే వ్యక్తి ఏం చేస్తాడు జాములు చేస్తాడు స్నానం చేసుకుంటాడు ప్రతిరోజు దేవాలయానికి వెళ్తాడు చక్కగా సాత్వికమైన ఆహారాన్ని ఇప్పుడు అన్ని సత్వగుణంలో ఉండే వస్తువులన్నీ కూడా మనస్సు పైన ప్రభావం చూపిస్తుంది అన్నిటికంటే పెద్ద ఫ్యాక్టర్ ఆహారం ఇది గమనించాలి ఆహారం ఒక్కటే ఫ్యాక్టర్ కాదు అర్థమైంది మీకు ఉండే డిఫరెన్స్ అర్థమైంది కాబట్టి ఆహారం అన్నిటికంటే ముఖ్యమైన ఫ్యాక్టర్ ఎవరైనా కానీ మా తమో గుణం రజోగుణం అంటే మత్స్ మద్యము కానీ ఇటువంటి సేవించారనుకోండి వాళ్ళకి సత్వగుణంలోకి రావటం చాలా చాలా కష్టం చాలా అంటే చాలా కష్టం కాబట్టి ఎవరైనా ఈ మానవ జన్మని చక్కదిద్దుకోవాలి అని అనుకున్న వారు ఎవరైనా ఉంటే సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవటమే శ్రేయస్కరం మాంసాహారం మహాపాతకములలో ఒకటి అని శాస్త్రములో చెప్పున్నది ఓకే కాబట్టి మనము ఎప్పుడు కూడా మాంసాహారం వైపు వెళ్లకుండా కూరగాయలలో కూడా సత్వ తమో స్తమోగుణములు ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఓకే ఓకే కాబట్టి ఇప్పుడు ఆహారంతో పాటు మిగతావన్నీ కూడా మనం దృష్ట్యా పెట్టుకుంటే అప్పుడు మనకి మంచి సత్వగుణంలో ఉన్న వాళ్ళం అవుతాం ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి కొన్నిసార్లు మీరు అనుకోవచ్చు అరే వీళ్ళకి కోపం ఉంది కదా అరే ఈయన ఇలా మాట్లాడుతున్నారు కదా అలా అనుకున్నారనుకోండి మీకు ఒక విషయం చెప్తాను ఒక వ్యక్తి రోగం ఉన్నది ఓకేనా నడుము నొప్పి ఉంది కాళ్ళ తలనొప్పి ఉంది జ్వరంగా ఉంది గొంతు నొప్పి ఉంది త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది ఇంట్లోనే కూర్చున్నాడు ఇంకా పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతుంది రోగం పక్కింట్లో ఇంట్లో ఇంకొకటి కూడా అదే సిమ్టమ్స్ ఉన్నాయి ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యాడు ఓకే డాక్టర్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యాడు డాక్టర్ అన్నాడు నువ్వు సెలైన్ పెట్టుకో ఈ మెడిసిన్ వేసుకోవాలి ఇప్పుడు సైలేన్ పెట్టి మెడిసిన్ వేసుకున్న మరీక్షణం మొత్తం రోగం పోతుందా టైం పడుతుంది కొద్దిగా టైం పడుతుంది ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వ్యక్తి రోగం ఉంది అని తెలుసుకొని డాక్టర్ దగ్గర కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోగం పోతుంది ఎందుకని చికిత్స చేసుకుంటున్నాడు కాకుండా కానీ ఈ వ్యక్తి ఎవరైతే బయట నుంచి అరుస్తున్నాడో ఏ వాడికి ఇంకా జ్వరం ఉంది జరం ఉంది వాడికి ఇంకా అహంకారం ఉంది కోపం ఉంది అన్నవాడు వీడైతే ఇంకా హాస్పిటల్కి రావట్లేదు రావట్లేదు ఆ ప్రయత్నమే లేదు కదా కాబట్టి మనము ఎవరిని జడ్జ్ చేయకూడదు ఎక్స్టర్నల్స్ ఆధ్యాత్మిక మార్గం దాని ఆ మనస్సు ఆ మనస్సు పైన ఆ మెడిసిన్ ప్రభావం చూపించి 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 ఒకరోజు తప్పకుండా ఆయన మంచి వ్యక్తిగా మారుతారు కాబట్టి మన డ్యూటీ ఏంటి సత్వగుణంలో ముందుకెళ్ళటం ధర్మ మార్గంలో ముందుకెళ్ళటం ధార్మికంగా ప్రవర్తించడం ఇది మన డ్యూటీ ప్రభుజీ జీవహింస మనం మాంసాహారం తినడం అంటే ఒక జీవిని హింస పెట్టి చంపేస్తున్నాము అసలు జీవహింస గురించి పురాణాల్లో ఏముంది మనం ఎంత చెప్పినా మానరు మానని వాళ్ళు ఉన్నారు అలా ఏం లేదండి మన ప్రవచనాలు విని చాలా మంది వేలల్లో మాంసాహారాన్ని వదిలేసిన వాళ్ళు నాకు తెలుసు సంతోషం ప్రభుజీ నిజంగా అలాంటి మార్పు వచ్చినందుకు చాలా మంది మనం మన ఛానల్లో మీరు చూడండి ఎంతో మంది మనకు చెప్తారు ప్రభుజీ మేము మాంసాహారాన్ని వదిలేసాము మేము ఈ రోజు నుంచి నాన్ వెజిటేరియన్ తినము అని చాలా సంతోషం వేస్తుంది మాకు అలాంటి వాళ్ళని చూస్తే ఇప్పుడు చూడండి మీకు ఒక్క విషయం చెప్తానండి మనకి ఇంత చిన్న దోమ కుడితేనే బ్యాట్ పట్టుకొని మహాభారత యుద్ధం చేసినట్టుగా ఎక్కడుందా దోమ చంపేయాలి అని నలుగురు ఐదుగురు బ్యాట్లు పట్టుకొని తిరుగుతారు ఇంత పెద్ద బండలాంటి శరీరంలో ఒక చిన్న దోమ కుడితేనే మనం తట్టుకోలేకపోతున్నాం కదా అలాంటిది ఒక ప్రాణిని చంపేస్తుంటే మన మనసు ఎలా ఒప్పుకుంటుంది చెప్పండి శాస్త్రంలో ఏం చెప్పారు తెలుసా మాంస మాంసం అని మనం అంటూనే దాని యొక్క అర్థం ఏంటి అని అంటే నేను నిన్ను ఎలా అయితే చంపుతానో నువ్వు నన్ను అలా చంపడానికి నేను పర్మిషన్ ఇస్తున్నా ఓకే అంటే ఏ ప్రాణిని అయితే మనం చంపుతామో వచ్చే జన్మలో ఆ ప్రాణి మనల్ని చంపుతుంది దాంట్లో ఇంకొక చిన్న అడిషన్ అండి ఎన్నిసార్లు చంపుతుంది అని అంటే ఆ ప్రాణి యొక్క శరీరం పైన ఎన్ని వెంట్రుకలు అయితే ఉన్నాయో అన్నిసార్లు మనల్ని చంపుతుంది ఇది వింటే ఎవ్వరు తాకరు ప్రభుజీ మాంసాహారం భయం అలా విన్నా కూడా ఉంటారు కానీ మన ప్రార్థన ఏంటంటే మనం ఎవరిని ఏమనట్లేదండి మన శాస్త్రంలో ఉన్న విషయం శాస్త్రంలో కూడా వదిలేసేయండి మనం ఇప్పుడు చూడండి ఏ ప్రాణి అయినా చావడానికి పుడుతుందా చెప్పండి ఇంట్లో కుక్కలను పెంచుకుంటారు ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటారు అమ్మో మై డాగీ మై డాగీ అని ఇప్పుడు కుక్క అన్నా సరే వాళ్ళ కోపం కోపం ఎందుకు దానికి ఇంకా ఒక మేకకి ఏం డిఫరెన్స్ ఉంది చెప్పండి అది ప్రాణి ఇది ప్రాణి కదా అది జంతువు ఇది జంతువే కదా ఇది పిల్లలు పెడుతుంది అది పిల్లలు పెడుతుంది దీని ఎంత ప్రేమగా చూసుకుంటుందో పిల్లల్ని అది కూడా అంతే ప్రేమ చూసుకుంటుంది కదా ఒక ఆవుకి ఒక కుక్కకి తేడా ఏముంది ఒక పందికి ఒక కుక్కకి తేడా ఉంది ఒక కోడికి ఒక కుక్కకి ఏం తేడా ఉంది ఒక కుక్కకి ఒక మనిషికి ఏం తేడా ఉంది అన్నిటికీ ప్రాణి అన్నిటికీ ఫీలింగ్స్ ఉన్నాయి అన్నిటికీ పెయిన్ ఎక్స్ప్రెస్ చేసే ఒక మెంటాలిటీ ఉన్నది అందరికి తన ప్రా ఇప్పుడు మేకని చంపాలంటే అదొచ్చా చంపు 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 నేను నీ కోసమే పుట్టాను నన్ను కత్తి తీసుకొని